భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య మొదటి వన్డే మ్యాచ్ జరిగిపోయింది. అయితే ఈ మొదటి వన్డే మ్యాచ్లో భారత జట్టు చాలా అద్భుతమైన పోరాటం చేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే న్యూజిలాండ్ జట్టు కూడా నువ్వా నేనా అన్నట్టుగానే పోరాటం చేసింది. అయితే ఇలాగ పోరాటం చేసిన తర్వాత భారత జట్టు ఆఖరిలో నాలుగు వికెట్ల తేడాతో మంచి గెలుపును సాధించింది. మొదటి వన్డే మ్యాచ్ని ఘనంగా ఆరంభించింది. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే న్యూజిలాండ్ జట్టు కూడా చా అసలు ఆ జట్టును తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకనంటే ఆ జట్టు కూడా ఆఖరి వరకు కూడా చాలా అద్భుతంగా పోరాడింది. అసలు వన్డే మ్యాచ్ చూసినంతసేపు టీ ట్వంటీ మ్యాచ్ని తలపించింది. ఈ క్రమంలో కొంతమంది న్యూజిలాండ్కి సంబంధించిన సీనియర్ ఆటగాళ్ళు ఏమన్నారో తెలుసుకుందాం. మొదటగా మన కేన్ విలియమ్సన్, can మామ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మొదటగా జట్టు గురించి చెప్పాలి అంటే అసలు న్యూజిలాండ్ జట్టు బాధపడాల్సిన విషయమే కాదు. ఓటమి అనేది ఎప్పుడు బాధపడాలి అంటే ఇక మన పోరాటం లేదు, మనం సరిగ్గా రాణించలేకపోయాము, అటువంటి సమయంలో ఓడిపోయామంటే బాధ. కానీ ఆఖరి వరకు పోరాడిన తర్వాత ఓటమి వస్తే అది నా దృష్టిలో గెలుపుతో సమానమే. అయితే రెండు అలాగే మూడు వన్డే మ్యాచ్లు ఇంకా మిగిలి ఉన్నాయి. ఈ సిరీస్ ఏమీ భారత్ చేతిలోకి వెళ్ళిపోలేదు. న్యూజిలాండ్ జట్టు పోరాట పటిమ నాకు చాలా అద్భుతంగా తెలుసు. వాళ్ళు ఖచ్చితంగా ఒక గొప్ప విషయాన్ని సాధిస్తారు. ఇక భారత విషయంలోకి వచ్చినట్టయితే భారత జట్టు ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది. ముఖ్యంగా హర్షిత్ రాణా అలాగే శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరూ కూడా అంటే యువ ఆటగాళ్ళు బాగా ఆడటం చాలా గొప్పగా అనిపించింది. ఇక నా ఫ్రెండ్ విరాట్ కోహ్లీ మళ్ళీ బ్యాక్ టు the form అనిపిస్తుంది. తను ఏకంగా తొంభై మూడు పరుగులు చేశాడు. ఒక క్రికెట్ ఆటగాడిగా, క్రికెట్ అభిమానిగా ఎప్పుడైతే విరాట్ కోహ్లీ సెంచరీ మిస్ అయ్యాడో ఒక్కసారిగా అయ్యో అని అనిపించింది. ఎందుకనంటే నేను కూడా తొంభై తొమ్మిది పరుగులు చేసి చాలా సందర్భాల్లో అవుట్ అయినవి కూడా ఉన్నాయి. ఇక వాషింగ్టన్ సుందర్ కూడా ఈ జట్టులో చాలా కీలకంగా మారాడు. కానీ తన రెండో వన్డేకి లేకపోవడం ఒక రకంగా చెప్పాలంటే భారత జట్టుకు ఎదురు దెబ్బే. ఇక ఇటువంటి గాయాలు అలాగే ఇంకా వేరే వేరే విషయాలు జట్టుని కేవలం భారత జట్టుని మాత్రమే కాదు, క్రికెట్ అన్నాక ప్రతి జట్టుని కూడా ట్రిగ్గర్ చేస్తూ ఉంటుంది. కాకపోతే మంచి స్పోర్టివ్ స్పిరిట్తోనే మనం ముందుకు వెళ్ళాలి, అప్పుడే మనకి బాగుంటుందంటూ చెప్పుకొచ్చాడు. ఇక బ్రెండన్ మెక్లమ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, న్యూజిలాండ్ జట్టు ఎక్కడో కొద్దిగా తడబడిందని నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళ పైన ఒత్తిడి ఉందని అనిపిస్తుంది. వాళ్ళు కేఎల్ రాహుల్, హర్షిత్ రాణా లాంటి ఆటగాళ్ళని తక్కువ అంచనా వేశారు. ఖచ్చితంగా ఈ మ్యాచ్ మేమే గెలుస్తాము అన్న ఒక చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళు ఉందేమో అనిపించింది. అటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ తీసేసి ప్రతి బాల్, ప్రతి షాట్, ప్రతి ఓవర్ వాళ్ళు ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటే గెలుపు అనేది న్యూజిలాండ్కి రావడం చాలా ఈజీ. అయితే ఈ సిరీస్ ఎవరు గెలుస్తారు అని మాత్రం నన్ను అడగద్దు, ఎందుకనంటే ఈ సిరీస్ ఇద్దరు కూడా నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నారు అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. రాస్ టేలర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ ఆసాంతం చాలా ఉత్కంఠభరితంగా సాగింది. అయితే ప్రస్తుతం టెస్ట్ క్రికెట్ కన్నా కూడా వన్డే క్రికెట్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జడేజా, ఇంకా కేఎల్ రాహుల్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉండాలేమో అనిపించింది. అయితే ఇక విరాట్ కోహ్లీ తన గేమ్ని సూపర్గా ముందుకు నడిపించాడు. ఇంత అద్భుతమైన ఆట తీరుని నేనైతే గతంలో చూడలేదు అని చెప్పుకోవాలి. ఎందుకనంటే తనకు వయసు పెరుగుతున్న కొద్దీ తన ఆట తీరులో మంచి స్టామినా కనిపిస్తుంది, ఎంతో పట్టు కనిపిస్తుంది. ఇటువంటి ఆటగాళ్ళు భారత జట్టుకు దొరకడం చాలా అదృష్టమైన విషయం. ఎనీవేస్, న్యూజిలాండ్ జట్టే ఈసారి సిరీస్ ఖచ్చితంగా గెలుస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు. అయితే న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్ళు ఆ రకంగా చెప్పిన తర్వాత ఇక మనం ఈ రోజు అంటే రెండో వన్డే మ్యాచ్ పద్నాలుగు జనవరిన ఒంటి గంటన్నరకి మధ్యాహ్నం ప్రారంభం కాబోతుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే వాషింగ్టన్ సుందర్కి చాలా తీవ్రమైన గాయం అవడంతో ఆల్రౌండర్ని పక్కన పెట్టడంతో ఢిల్లీ కుర్రాడైన ఆయుష్ బదోనిని జట్టులోకి పిలిచింది. ఆల్మోస్ట్ ఎంపిక అయిపోయినట్టే. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా దారుణమైన కామెంట్లు వస్తున్నాయి. సోషల్ మీడియాలో మాత్రమే కాదు, అందరూ కూడా గౌతమ్ గంభీర్ని తప్పుపడుతున్నారు. కారణం ఏంటంటే లిస్ట్ ఏ క్రికెట్లో కనీసం వెయ్యి పరుగులు కూడా చెయ్యని ఆటగాడు ఆయుష్ బదోని. ఇటువంటి ఆటగాడిని జాతీయ జట్టులోకి ఎలా తీసుకుంటారు అంటూ ఆకాష్ చోప్రా అలాగే సునీల్ గవాస్కర్ ఇటువంటి పాపులర్ ఆటగాళ్ళు స్పందిస్తూ వచ్చారు. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే చాలా నాసిరకపు చాయిస్ అంటూ చెప్పుకొచ్చాడు. ఇక వాషింగ్టన్ సుందర్ లాంటి హాఫ్ స్పిన్ వేస్తూ బ్యాటింగ్ చేయగల ఆటగాడు అందుబాటులో లేకపోవడంతో సెలెక్టర్లు బదోని వైపు మొగ్గు చూపించారు. ప్రస్తుతం విజయ్ హజారే ట్రోఫీలో బదోని బ్యాట్తో రాణించలేకపోతున్నాడు. మూడు ఇన్నింగ్స్లో పదిహేను పరుగులు మాత్రమే చేశాడు. బౌలింగ్లో మాత్రం పర్వాలేదనిపించాడు. ఎందుకనంటే రైల్వేస్ పైన మూడు వికెట్లు తీశాడు, సర్వీసెస్ పైన ఒక వికెట్ తీశాడు, పొదుపుగా గణాంకాలతో ఆకట్టుకుంటున్నాడు. అందుకే సుందర్కు సరైన ప్రత్యామ్నాయం దొరకని పరిస్థితుల్లో సెలెక్టర్లు ఈ రిస్క్ తీసుకుని ఉండొచ్చు అంటూ ఆకాష్ చోప్రా విశ్లేషించాడు. చాలా మంది అభిమానులు రియాన్ పరాగ్, రింకు సింగ్ లాంటి వాళ్ళని ఎందుకు తీసుకోవటం లేదు, ఎక్స్ట్రా బ్యాటింగ్ ఆప్షన్ చాలా బాగుంటుంది కదా అంటూ అందరూ కూడా గౌతమ్ గంభీర్ని తప్పుపట్టారు. అయితే రియాన్ పరాగ్ సుదీర్ఘ గాయం తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడని, అతన్ని వెంటనే వన్డేల్లోకి దించడం రిస్క్ అని సెలెక్టర్లు భావించి ఉండొచ్చని, ఇంకా రింకు సింగ్ విషయానికి వస్తే అతను ప్రధానంగా బ్యాటర్, అప్పుడప్పుడు బౌలింగ్ చేస్తాడు. కానీ ఇప్పుడు టీమిండియాకు ఖచ్చితంగా సుందర్ లాగా టెన్ ఓవర్స్ స్పెల్ వేయగలిగే బౌలర్ కావాలి అంటూ ఆకాష్ చోప్రా గౌతమ్ గంభీర్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. ఇరవై ఏడు లిస్ట్ ఏ మ్యాచ్లు ఆడిన బదోని ఇప్పుడు ఆరు వందల తొంభై మూడు పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ, ఐదు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. అయితే ఇక మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే బ్యాటింగ్ కన్నా కూడా తన బౌలింగ్లో కొద్దిగా సత్తా చూపిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఇక సెలెక్టర్లు అతనిలో ఉన్న యుటిలిటీకి ఛాన్స్ ఇచ్చారు. మరి ఈ సర్ప్రైజ్ పిలుపును బదోని ఎలా ఉపయోగించుకుంటాడనేది ఇక్కడ పెద్ద ప్రధానమైన విషయం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక పెద్ద పాయింట్ ఏంటంటే అసలు యశస్వి జైస్వాల్ని ఎందుకు తీసుకోలేదు అని కూడా ఇప్పుడు ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. ఎందుకనంటే అసలు యశస్వి జైస్వాల్ ఈ దేశవాళీ క్రికెట్లో దుమ్ము రేపేశాడు. ఒక మాటలో చెప్పాలి అంటే ఊహ కందని విధంగా రాణించాడు. ఇప్పుడు అంటే ఒక గౌతమ్ గంభీర్ నిర్ణయాలన్నీ కూడా ప్రయోగాత్మకంగానే ఉంటాయి, దానిలో ప్రా మనకి ఇది లేదు. కానీ ఫస్ట్లో అది ప్రయోగాత్మకంగా ఉన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత ఏమో ఇది వర్కౌట్ అవుతుందేమో అన్నంత ఫామ్ కనిపిస్తుంది. అంటే దానిలో ఉన్న ఒక క్లారిటీ కనిపిస్తుంది అనమాట. అయితే యశస్వి జైస్వాల్ గత కొద్ది కాలంగా చాలా నిలకడగా రాణిస్తున్నాడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో దక్షిణాఫ్రికా పర్యటనలో జైస్వాల్ ఆడిన తీరు అద్భుతం. అక్కడ కఠినమైన పిచ్చుల పైన కూడా అనుభవం ఉన్న ఆటగాడుగా ఆడుతున్నాడు. అంతేకాకుండా మ్యాన్ ఆఫ్ the match అవార్డును దక్కించుకున్నాడు. అలాంటి గొప్ప ఫామ్లో ఉన్న ఆటగాడిని వదిలేసి ఆయుష్ బదోని లాంటి ఆటగాడిని తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇంకా బౌలింగ్ ఆప్షన్స్ విషయంలోకి వచ్చినట్టయితే లేదా ఆల్రౌండర్స్ విషయంలోకి వచ్చినట్టయితే చాలామంది ఉన్నారు. గౌతమ్ గంభీర్ తన కఠిన నిర్ణయాలకు, నిర్మోహమాటమైన శైలికి పేరుగాంచిన వ్యక్తి. అయితే జైస్వాల్ విషయంలో ఆయన తీసుకుంటున్న నిర్ణయం అర్థం కావటం లేదు అంటూ చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకనంటే ఇప్పుడు ప్రజెంట్ మంచి ఫామ్లో ఉన్న ఆ అబ్బాయిని పక్కన పెట్టడం కరెక్ట్ కాదు. అంతేకాకుండా తను ఒక ఎక్స్ ఫ్యాక్టర్ అవ్వచ్చు. ఎందుకంటే తను ఒక లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ అనమాట. సో ఒక పక్క ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వరుసగా అవకాశాలు ఇస్తూ ఉండడం కన్నా కూడా మంచి ఫామ్లో ఉన్న వాళ్ళని కూర్చోపెట్టడం అతని కెరియర్కి అన్యాయం జరిగినట్టే కదా అనుకుంటూ కూడా వ్యాఖ్యానిస్తున్నారు. కరెక్టే కావచ్చు, కానీ గౌతమ్ గంభీర్ ఏం ఆలోచించినా వెరైటీగా ఆలోచిస్తాడు, దాని నుంచి ఫలితం రాబట్టాలని అనుకుంటూ ఉంటాడు. చూద్దాం ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది వేచి చూడాల్సిందే.